నమస్తే, నేను మీ Janam TV శంకర్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మాజీ మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ అంశాలను చూద్దాం. చాలా రోజుల తర్వాత జనం టీవీకి మసాలా వార్తలు దొరుకుతలేవని చాలామంది అన్నారు. ఇప్పుడు చూద్దాం ఒకసారి, కాసేపు నవ్వుకుందామా, సీరియస్గా ఆలోచిద్దామా, అసలు ఏం చేద్దాం అనేటువంటిది మొత్తం విన్న తర్వాత మీరు కామెంట్ చేయండి. ఇక ఆయన మాట్లాడుతుంటూ చూద్దాం ఒకసారి. ఇక
ఎమ్మెల్యే గారు
సౌండ్ పెద్దగా పెడదాం.
మరి వాళ్ళు చీరల పంపిణీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా
ఫస్ట్ కాంజలు పెడుతున్నా. ఎవరి మీద పెడుతున్నాడు?
ఎమ్మెల్యే గారు మరి వాళ్ళు చీరల పంపిణీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా మాజీ చైర్మన్ ఏం పనిచేయలేదని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
కరెక్టే కదా, మాజీ చైర్మన్ ఏం పని చేయలేదని చెప్పిండు, కరెక్టే చెప్పిండు. ఎమ్మెల్యే ఏం తప్పు చెప్పిండు ఏం చెప్పలేదు. అది ఎవరిని అడిగినా, జనాలను ఎవరిని అడిగినా చెప్తారు. ఎమ్మెల్యే చెప్పడం కాదు, ఆలేరులో ఉండేటువంటి జనాలను ఎవరిని అడిగినా మాజీ మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య ఏం పని చేయలేదు అనేది కనబడుతూనే ఉంది.
మాజీ చైర్మన్ గారు సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల వర్క్ చేశారు.
ముప్పై ఐదు కోట్ల రూపాయల వర్క్ చేసిండట. మరి దాంట్లో ఎంత సంపాదించిండు, కమిషన్లు ఎంత కొట్టిండో కూడా లెక్క చెప్పాలి కదా.
పీవీఎఫ్ఐడిసి నుంచి ఇరవై కోట్ల రూపాయలు, మున్సిపల్ ఫండ్స్ తొమ్మిది కోట్ల రూపాయలు, ఎస్డిఎఫ్ ఫండ్స్ అన్నీ కలిసి ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెట్టి మరి ఆలేరులో అభివృద్ధి చేయడం జరిగింది.
ముప్పై ఐదు కోట్లు పెట్టి ఆలేరులో అభివృద్ధి చేసిండట. మరి దాంట్లో ఎంత నొక్కేసిండు కూడా చెప్తే మంచిగానే ఉంటుంది కదా, జనాలకు అర్థమవుతుంది. ఎంత స్కామ్ చేసిండు, దాంట్లో ముప్పై ఐదు కోట్లల్లో ఎంత పని చేయించిండు, ఎంత నాసిరకం పని చేయించిండు, ఎంత కొట్టేసిండు, ఎంత మింగిండు చెప్తే కూడా బాగానే ఉంటుంది.
ఆలేరులో అభివృద్ధి కొరకు మాజీ ఎమ్మెల్యే గారు సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై కోట్ల రూపాయలు తీసుకొస్తే ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ, మరి మన మెయిన్ రోడ్డు బట్టి బోత్ సైడ్ రెండు సైడ్లు సైడ్ డ్రైన్ నిర్మాణం చేయడం జరిగింది. అదే
ఇరవై కోట్లతోటి ఎమ్మెల్యే ఇచ్చినటువంటి నిధులతోటి అభివృద్ధి చేసిండు. ఈయన చైర్మన్ ఉన్నా ఇరవై కోట్లు వచ్చేటివి, ఈయన చైర్మన్ కాకుండా ఇంకోరు చైర్మన్ అయినా అభివృద్ధి జరిగేది. ఈయన చైర్మన్ కావడం వల్లనే అభివృద్ధి ఏం జరగలేదు. రోడ్లు బాగా చేసినా, సీసీ రోడ్లు పోసినా ఎస్సీ కాలనీలో పేరు కూడా గుర్తు రావట్లేదు. మెయిన్ రోడ్ మీద అంటుండు, మెయిన్ రోడ్ మీద సీసీ రోడ్డు పోసినది పుసుకున్నా. అట్లే ఆలేరులో మీరు చూడండి, మున్సిపల్ అంటే ఆ హైమాస్ లైట్లు అంటే డివైడర్లో మధ్యలో హైమాస్ లైట్లు ఉంటాయి. ఆ హైమాస్ లైట్లు వచ్చినాయంటేనే డివైడర్ పెద్దగా పెట్టి పెద్ద ఎత్తున ఉండాలి. కానీ గజం కూడా మూరడు కూడా లేనటువంటి ఈ డివైడర్లను నిర్ నిర్మించినటువంటి చరిత్ర ఈ మున్సిపల్ చైర్మన్కి ఉంది. మరి దాంట్లో కూడా ఎంత నొక్కేసిండో తెలియదు.
అదేవిధంగా ఇంకా ఎక్కడెక్కడ ఉన్నటువంటి అన్ని వార్డులలో కూడా అభివృద్ధి చేయడం జరిగింది.
ఏ వార్డులో ఏం అభివృద్ధి చేసిండో చూపిస్తే బాగుంటుంది, జనాల దగ్గరికి ఇప్పుడు వస్తే బాగుంటుంది. పన్నెండు వార్డులు ఉన్నాయి ఈయన మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు. పన్నెండు వార్డులల్లో ఎక్కడ ఏడ అభివృద్ధి జరిగింది, ఏం చేసిండు? మరి బంగారంతో సీసీ రోడ్లు పోసిండా, బంగారంతో మోరీలు కట్టిండా? ఎక్కడ మోరీలు అక్కడే ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు అట్లనే ఉన్నాయి, ఏం మారలేదు.
మరి కళ్ళు లేని కబోదిలా మాట్లాడడం అది సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనం
కళ్ళు లేని కబోదిలా మాట్లాడమని ఎమ్మెల్యే మీద విమర్శలు చేస్తున్నాడు, కళ్ళు లేని కబోదిలాగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒక్కసారి నిజంగా నేను నేను ఛాలెంజ్ విసురుతున్నా. ఇప్పుడు ఆయన ఆయన పది మందిని తీసుకురావాల్సిన అవసరం లేదు, నేను పది మంది ఒక్కడే ఆ వస్పరి శంకరయ్య Janam TV నుండి నేను ఇద్దరమే వార్డులలో తిరుగుదాం, జనం ఏమంటారో ఇందాం. Live camera Janam T V camera పెడతాం, లైవ్గా తిరుగుదాం. నన్ను తిడతారా, జనం టీవీని తిడతారా, గంత మంచిగా అభివృద్ధి చేసినటువంటి వస్పరి శంకరయ్యని తీసుకొచ్చి గిడ కాలి నడకన నడిపిస్తున్నావు అని తిడతారా, లేదా ఎందుకు చేసినావు చైర్మన్, ఏం చేసినావు, అభివృద్ధి చేసినావు అని ఆయన తిడతారా చూద్దాం.
మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆయన మాట్లాడే విధానం ఎట్లా ఉందంటే, మరి వస్పరి శంకరయ్య అంటే ఎమ్మెల్యే గారికి ఎందుకో అంత భయం,
వామ్మో వామ్మో వామ్మో, వస్పరి శంకరయ్య అంటే ఎమ్మెల్యే గారికి భయం అవుతుందట. ఎందుకు మరి ఎమ్మెల్యే గారికి భయం అవుతుంది నాకు అర్థమైతలేదు. వస్పరి శంకరయ్య ఏమన్నా పులా, వస్పరి శంకరయ్య ఏమన్నా సింహమా, లేదా వస్పరి శంకరయ్య ఏమన్నా తెలంగాణ రాష్ట్రానికి మంత్రివర్యులా? మరి వస్పరి శంకరయ్యని చూస్తే ఎమ్మెల్యేకి భయం అవుతుందని అంటుండు ఈయన అంటుండు. మరి ఈయన ఇట్లా కలగిట్లు వచ్చినట్టుంది, రాత్రిపూట రాత్రిపూట కలబడ్డట్టుంది. వస్పరి శంకరయ్య అంటే ఆలేరు ఎమ్మెల్యే బీర్లయ్యలే భయపడ్డట్టు వస్పరి శంకరయ్య కలొచ్చి ఆ కలను ఈడ చెప్తున్నాడు.
మళ్ళా శంకరయ్య వస్తున్నాడు, వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు, మళ్ళీ ఓట్లేమంటాడు, మరి
వస్పరి శంకరయ్య వస్తున్నాడు, వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు, వాళ్ళని చూస్తేనే జనాలు గజ్జం అంటున్నారు. ఎమ్మెల్యే భయపడుతుండు, కాంగ్రెస్ వాళ్ళు భయపడుతున్నారు. అసలు ఆలేరులో మున్సిపల్లో పోటీ చేయాలంటే వస్పరి శంకరయ్యని చూసే భయపడుతున్నారు, ఇంకొకరిని కాదు. ఇక టీఆర్ఎస్ వాళ్ళని కాదు, లేకపోతే జనాలను చూసి కాదు, వస్పరి శంకరయ్య వస్తే ఇక కాంగ్రెస్ వాళ్ళకు డిపాజిట్ కూడా రాదని భయపడుతుర్రు. ఇక
ఓట్లేస్తే ఎస్సీ భూమిని గుంజుకున్నాడు, ఇప్పుడు మీ భూమిని కూడా గుంజుకున్నాడు అని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది.
బరాబరే కదా, భూములు గుంజుకున్నది బరాబరే కదా, ప్రస్తావించిండు బరాబరే, బాగానే చెప్పిండు, కరెక్టే చెప్పిండు.
నేను ఒక్క గజం భూమైనా గతంలో పదకొండున్నర సంవత్సరాలు సర్పంచ్ చేసినప్పటితో పాటు ఇప్పుడు ఐదు సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా చేశాను. ఒక్క గజం భూమి నేను ఎవరిదైనా అన్యాక్రాంతం చేసి గుంజుకున్నట్టయితే, అన్యాయంగా నేను కబ్జా పెట్టినట్టయితే, నేను దేనికంటే దానికి నువ్వు ఎప్పుడైనా మరి గిరి ప్రదక్షిణ చేస్తావు కదా లక్ష్మీనరసింహస్వామి దేవుని చుట్టూ, నువ్వు నమ్మిన దేవుని దగ్గరికి నేను పాదాల దగ్గరికి వస్తా, తడిబట్టలతో మా పిల్లలతో సహా కుటుంబ సభ్యులతో సహా వస్తాం, మీ కుటుంబ సభ్యులతో సహా వచ్చి నేను
తడి బట్టలతోటి దేవుని దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. ఈయన ఏం కబ్జా చేసిండో ఎంఆర్ ఆఫీస్కి పోతే తెలుస్తుంది. ఎంఆర్ ఆఫీస్కు వచ్చి ఆలేరులో ఉండేటువంటి ప్రెస్ మిత్రులు అందరినీ పిలుద్దాం, కెమెరాలు పెడదాం, వాళ్ళ పేపర్ వాళ్ళ మిత్రులు వస్తారు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వస్తారు. వాస్పరి శంకరయ్య వస్తే ఎంఆర్ఓ చెప్తాడు. పేపర్లు కూడా Janam TV దగ్గర ఉన్నాయి. Janam TV గతంలో పర్ఫెక్ట్గా వాస్పరి శంకరయ్య మీద కథనాలు వేసింది. ఆయన చేసినటువంటి కొన్ని విషయాలను కూడా బయటపెట్టింది. ఆయన కబ్జాలే, ఆయన కొడుకు కబ్జానే, ఆయన ఇయ్యంకునితో కూడా కబ్జా చేస్తామని చెప్తే ఆ ఊర్లో జనాలు తిరగబెడితే ఆ కబ్జాను కూడా ఆపిర్రు. వాస్పరి శంకరయ్య అంటేనే కబ్జాలు, కబ్జాలు అంటేనే వాస్పరి శంకరయ్య అనేది ఆలేరుల జనాలందరికీ కూడా తెలిసిందే. మళ్ళీ నేను గజం భూమి కూడా కబ్జా పెట్టలే, సర్పంచ్ అయినటువంటి గిన్ని గిన్ని పైసలు ఎక్కడికి వచ్చినాయి? మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసేటువంటి పైసలు ఎట్లా వచ్చినాయి? మున్సిపల్ చైర్మన్ అయినాక ఎన్ని వెంచర్లు చేసినావు, ఎన్ని అక్రమాలు చేసినావు? ఈ చిట్టా అంతా జనాల దగ్గర లేదా? Janam TV దగ్గర లేదా?
నేను వైట్ పేపర్ను నేను ఎక్కడ నేను అన్యాయం చేయలేదు, ఎవరు భూమిని గుంజుకోలేదు, నేను ప్రమాణం చేస్తా. మరి నువ్వు కూడా అదే ప్రకారంగా తడిబట్టలతో నీ కుటుంబ సభ్యులతో వచ్చి అదే మరి లక్ష్మీనరసింహస్వామి పాదాల కాడ ప్రమాణం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా నేను దగాకోరునా, మీరు దగాకోరా, ప్రజలు
ఫస్ట్ చెప్పింది రైట్ ఉన్నట్టుంది. మరిగా
గమనిస్తూ ఉన్నారు. నీ క్లిప్పింగ్స్ అన్నీ వందల కొద్ది క్లిప్పింగ్స్ ఉన్నాయి. నువ్వు మాట్లాడిన నీ
క్లిప్పింగ్స్ ఉన్నాయట. మరి ఎమ్మెల్యే ఏం చేసిండో క్లిప్పింగ్స్ ఉన్నాయట ఆయన దగ్గర. ఇంకా చెప్తాడు చూడండి, అసలు గమ్మతుంది.
మాట్లాడిన మాటలు, నీ మాట్లాడిన క్లిప్పింగ్స్ నాకు రెండు వందల మంది, సుమారు రెండు వందల మంది పంపించారు. హైదరాబాద్ నుంచి, వికారాబాద్ నుంచి, ఆ గుండాల నుంచి, ఆత్మకూరు నుంచి, మన దుర్గపల్లి నుంచి, యాదగిరి
రెండు వందల మంది ఈయనకు పంపించారట క్లిప్పింగ్స్, ఎమ్మెల్యే మాట్లాడిన క్లిప్పింగ్స్ అట. మరి ఎమ్మెల్యే ఆతిరి అరాచకం ఏం చేసిండో ఆ రెండు వందల మంది ఈయనకేం పంపించిర్రు. ఇది కలవడ్డదా నిజమా? మరి ఆ క్లిప్పింగ్స్ ఏందో బయట పెడితే అర్థమయ్యేది కదా.
నుంచి నీ నీ మీద ఇలాగా మాట్లాడుతున్నాడు ఆయన సుఖపూసన అని చెప్పేసి. ఆ రకంగా మరి మీరు మీకు ఒక్కరికే అక్కడ ఫాలో ఉన్నది అనుకుంటున్నారు. నాకు కూడా నియోజకవర్గం మొత్తం ఫాలో.
అయ్యా, ఎంఏ ఎమ్మెల్యేకి ఒకరికి ఫాలోవర్స్ ఉన్నారని పాపం ఎమ్మెల్యే అనుకుంటున్నట్టుండు. ఎమ్మెల్యేకి తెలియని విషయం ఏంటంటే, ఆలేరులో తెలియని విషయం ఏంటంటే ఆయనకు కూడా నియోజకవర్గం మొత్తం ఫాలో ఫాలోవర్స్ ఉన్నారట. ఇది మహేందర్ రెడ్డి గారికి తెలుసు, గొంగిడి మహేందర్ రెడ్డి గారికి, గొంగిడి సునీతకు తెలుసు. కాబట్టి పక్క పెట్టినట్టు అనిపిస్తుంది. పుసుకునే ఇప్పుడు సర్పంచ్ పోయింది, మున్సిపల్ చైర్మన్ పోయింది, వచ్చేసరి ఎమ్మెల్యే టికెట్ అడుగుతారనే పక్కకు పెట్టినట్టుర్రు. చూడండి, పదవి రాకముందుకే నాకు కూడా ఫాలోవర్స్ ఉర్రు, నీకే నీకే కాదు కాన్స్టిట్యున్సీ మొత్తం ఫాలోవర్స్ ఉర్రట. మరి వచ్చేసరి ఎమ్మెల్యేకి వేయి. మరి
ఫాలోవర్స్ ఉన్నారు. నేను నీకు ఆ స్క్రీన్ షాట్ పెట్టమంటే పెడతా. ఎంతమంది నాకు నీ క్లిప్పింగ్స్ పెట్టిర్రు, నీవు నీ కబ్జా చేసినటువంటి క్లిప్పింగ్స్, లేకపోతే నువ్వు మాట్లాడినటువంటి క్లిప్పింగ్స్ ఎన్ని ఉన్నాయో
మీ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి జనాల దగ్గర, Janam TV దగ్గర ఉన్నాయి, జనాల దగ్గర ఉన్నాయి, అన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి. మీరు ఎక్కడెక్కడ పోయి ఆ ఆ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. టైం వస్తే బయటకు వస్తాయి.
రకాలుగా నాకు పంపించడం జరిగింది. ఒక్కటే గుర్తుపెట్టుకో ఎమ్మెల్యే గారు, నీ గౌరవం దించుకోవాలని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు. నేను ఎప్పుడు కూడా నేను నీ మీద ప్రెస్ మీట్ పెట్టలేదు. ఎలక్షన్లలో
ప్రెస్ మీట్ పెట్టాలనుకోలేదట, ప్రెస్ మీట్ పెట్టిండు. ఇప్పుడు పాపం ఆలేరు ఎమ్మెల్యే ఐలన్నకు ఉన్నదే సావిగా. ఈయన ప్రెస్ మీట్ పెట్టిండంటే ఎమ్మెల్యే గారు పునాదులు కలిపి కదిలిపోయినట్టు మాట్లాడుతున్నాడు.
నాకున్న పార్టీకి సంబంధించిన నా పార్టీకి నేను చేసుకున్నా, నీ పార్టీకి నేను చేయలేదు. అదొక భాగం అయితే నువ్వు కక్ష కట్టి గతంలో కూడా ఆ కుంటోడు గుణశంకర్ గారు అని చెప్పి సంపాదించడం, అప్పుడే మన వాళ్ళందరూ కుమ్మ సామాజిక వర్గం వాళ్ళందరూ నిన్ను మరి నిలదీసారు. అప్పుడే నేను మరి ఇట్లే ప్రెస్ మీట్ పెట్టి నిన్ను నిలదీస్తే నువ్వు ఏమైందో అది గుర్తుపెట్టుకో. ఈరోజు కూడా
అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి నిలదీస్తే జాడ పత్త లేకుండా పో పాపం ఆలేరు ఎమ్మెల్యే ఏదో పాపం అని ఊకున్నాడు.
నువ్వు మాట్లాడే విధానం అందరూ ముక్కు మీద వేలేసుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అసలు మీరు ఏమనుకుంటారు? అన్ని అబద్ధాలు పదిసార్లు చెప్తే మరి
అసలు మీరేమనుకుంటుర్రు ఎమ్మెల్యే గారు, మీరు ఏమనుకుంటుర్రు వాస్పరి శంకరయ్య గురించి?
మరి చెప్తా ఉంటే మరి అబద్ధాలు నిజమైతే అనుకుంటున్నారా? నువ్వు ఎన్నెన్ని ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టినావు, గుట్ట చుట్టూ ఎన్ని కబ్జాలు పెట్టినావు, చెల్లూరులో ఎన్ని కబ్జాలు పెట్టినావు,
ఎమ్మెల్యే గారు కబ్జాలు పెట్టిండా పెట్టలేదా జనాలు తెలిసి చూస్తారు, ఆ కథ వేరే ఉంటుంది. కానీ మీ కబ్జాలు ఏందో చెప్పరాదు, మీ కథ ఏందో చెప్పరాదు, మీరు ఎన్ని కబ్జాలు పెట్టిరో చెప్పరాదు.
గుట్టలన్నీ ఏమేమైతున్నాయి అన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అది నేను అనవలసిన అవసరం లేదు. అది నేను విజ్ఞతగా వదిలేస్తున్నా. నాదేమన్నా ఒక్క గజమే నేను ఒక్క గజమే నేను కబ్జా పెట్టినట్టయితే, అన్యాక్రాంతం చేసినట్టయితే నేను ఉన్న పనంగా ఊరెళ్ళి నా ఆలేరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతా. నువ్వు దేనికి సిద్ధమో నువ్వే నువ్వే డిసైడ్.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతాడా? Janam TV ఈ క్షణం ఇప్పుడే కబ్జా పెట్టింది కాదా చూపిస్తాం, ఇప్పుడు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటా చూపిస్తాం. వెళ్ళిపోతాడా? ఆలేరులో ఎప్పుడు అడుగు పెట్టకుండా ఆలేరుకి రానే రావద్దు. ఆలేరులో ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్ముకొని హైదరాబాద్కు పోవాలి, లేకపోతే ఇంకెక్కడికన్నా పోవాలి. ఆలేరులో అడుగు పెట్టకుండా ఉండుట చెప్పండి. Janam TV ఎమ్మెల్యే దాకా అవసరం లేదు, Janam TV వస్తుంది, ఎమ్మెల్యే దగ్గరికి వస్తాం, మీరు రండి చూపిస్తాం. లేకపోతే మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ చూపిస్తాం, అవి నిజమా కాదా తెలుసుకుందాం. ఒకవేళ నిజమైతే మీరు ఒక గజం భూమి కూడా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోలేదని తెలిస్తే Janam TV వదిలిపెట్టిపోతా నేను. ఒకవేళ నిజమంతా వెళ్తే ఆలేరు వదిలిపెట్టిపోతారా?
నేను ఏడికి రావాలనో చర్చకు సిద్ధం. మీరే టైం పెట్టండి, మీరే కేసు
ఎమ్మెల్యే దాకెందుకు టైం పెట్టుడు? నేనే చెప్తున్నదా టైం ఎంత అవుతుందో. ఈరోజు ఇరవై మూడు తారీఖు సాయంత్రం ఐదు గంటలకు, నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు ఎంఆర్ ఆఫీస్ కాడికి రండి. మీరు ఒక్కరే రండి, నేను ఒక్కనే వస్తా, కెమెరా పెడదాం. మీరు శుద్ధ పూసన ఏందా, ఏం చేసిర్రు, ఏం కబ్జాలు చేసిర్రు కూడా చెప్దాం.
నిర్ణయించండి.
మీరే ప్లేస్ నిర్ణయించండి, మీరే టైం పెట్టండి, ఎవరెవరు వస్తారో చెప్పండి, నేను ఎవరు రావాలో మీరే చెప్పండి,
నేను ఏమంటున్నా, ఎవరెవరు ఎందుకు, ఏమైనా బహిరంగ సభనా మీటింగా? నువ్వు పోటీ చేస్తున్నావు ఎమ్మెల్యే, నేను పోటీ చేస్తున్నానా? రారు మీరు ఒక్కరే రారు, నేను ఒక్కనే వస్తా, నా కెమెరా వస్తుంది, మీరు ఒక కెమెరా తెచ్చుకోర్రి, ప్లే చేద్దాం, లైవ్ ప్లే చేద్దాం. నేనేం అడుగుతున్నా మీరు దానికి సమాధానం చెప్పుర్రి, పేపర్స్ తోటి చూపిస్తా.
అంతే తప్ప అనవసరంగా మీ సడ్డకురు మీ సడ్డకు తమ్ముడు ఎవరో ఇక్కడ, మీ మీ అన్న సడ్డకుడు ఎవరో ఇక్కడ పోటీ చేస్తున్నారని చెప్పేసి మా తమ్ముడు పోటీ చేస్తున్నారని చెప్పారు. అది తప్పు. మీరు మతి భ్రమించి మీరు మాట్లాడుతూ ఉన్నారు,
ఎమ్మెల్యేకు మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. ఈయనకి ఇట్లా మతి భ్రమించిందో తెలియదు. మరి ఎమ్మెల్యే దగ్గరికి ఎన్నిసార్లు వేయండు, నన్ను కాంగ్రెస్లో ఏరుసుకో, నన్ను కాంగ్రెస్లో ఏరుసుకో అని వీళ్ళ సడకును పట్టుకొని, వీళ్ళ వియ్యంకుని పట్టుకొని ఎమ్మెల్యే దగ్గరికి, మంత్రి దగ్గరికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వస్తే బయటికే పో అన్నాడట. ఎమ్మెల్యే దగ్గరికి పోతే కూడా దగ్గర రానియలే. డీకే శివకుమార్ దగ్గర పోయారు, ఈయన ముచ్చట కోసం డీకే శివకుమార్ దగ్గర పోయిండట, ఆయన ఆయన కూడా దగ్గర రానియలే. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేకి మతి భ్రమించిందని ఇప్పుడు కామెంట్లు చేస్తున్నా అంటే కాంగ్రెస్లోకి రాణిస్తలేడు అనేది కోపం పెట్టుకుండి. నేను కాంగ్రెస్లకు రాణిస్తే బాగుండే, కాంగ్రెస్లకు రాణిస్తలేరు కాబట్టి ఇక ఎటు పెట్టి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు అన్నట్టు.
అది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పెట్టుకుంటే నేను నాకు పదవి ఉన్నది, నేను నాకు అధికారం ఉన్నదని చెప్పేసి ఎట్లా మాట్లాడినా అందరూ నమ్ముతారు అనుకుంటున్నారు. ఎవరు
ఈయన కూడా పదవి ఉన్నదని ఎట్లా మాట్లాడినా ఏం కాదని మస్తుగా మాట్లాడిండు. ప్రెస్ మిత్రులను ఉద్దేశించి, జనాలను ఉద్దేశించి, చివరికి ఈయనతో తిరిగిన వాళ్ళను ఉద్దేశించి కూడా వాళ్ళు ఉన్నప్పుడు ఒక మాట, వాళ్ళు లేనప్పుడు ఒక మాట, అందరూ తెలుసు. ఆయన ఆయన కథలన్నీ కూడా తెలుసు. ఈ రాజకీయ భవిష్యత్ కథమే అనేది Janam TV తీసుకొచ్చింది. Janam TV వస్పరి ఫౌండేషన్ చైర్మన్గా వస్పరి ఫౌండేషన్ని పెట్టి నేనే ఆ రోజు ఆలేరులో పరిచయం చేసి, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు పెట్టి, కంప్యూటర్ క్లాసులు పెట్టి, వాడవాడలా అప్పుడు ఎండాకాలంలో నీళ్ళు లేకపోతే ట్యాంకర్లతోటి నీళ్ళు పోయించే ఇట్లా వస్పరి ఫౌండేషన్ ద్వారా సేవలు చేయించి ఆయన నిలబడితే కరపత్రం కానుండి, పాటల దగ్గర నుండి, ఎస్ఎంఎస్ల కానుండి, సోషల్ మీడియా కానుండి అన్నీ Janam TV నేనే చేసి ఆయన నిలబెట్టినాం. ఆయన సక్రమంగా పరిపాలిస్తలేడు, ఒంటెద్దు పొగడబోతుండు, రాజకీయ నాయకుడిగా ప్రజాప్రతినిధిగా పనికిరాడని మళ్ళీ జనంలో నిలబెట్టి ఆయన వందల ఎకరాల భూమి కబ్జాలు చేసి అక్రమంగా డబ్బులు సంపాదించిందని మళ్ళీ జనం టీవీ ఆయన రాజకీయాన్ని క్లోజ్ చేసింది. అది గుర్తుపెట్టుకోవాలి.
ఎవరు నమ్మే సత్యంగా లేదు. అందరూ కూడా ఎవరు ఏంటి అనేది గుర్తిస్తూ ఉన్నారు. మీరు ఏది మాట్లాడినా దాని మీద అన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు, ఏం సంగతి, ఎవరు ఏంటని కూడా గుర్తిస్తూ ఉన్నారు. నేను పనిచేయలేను.
చూస్తురు చూస్తురు ఎవరేంది, ఎవరి కథలేంది, ఎవరికి ఆస్తులు ఏడుండే, ఏం కథ అంతా చూస్తూనే ఉర్రు.
నేను నా కరోనా పీరియడ్ రెండు సంవత్సరాలు నేను కరోనాలో రెండు సంవత్సరాలు నేను కరోనాలో ప్రయాణం చేసినాము.
రెండు సార్లు కరోనా వచ్చినా కానీ ఆలేరు ప్రజలకు సేవలు అందించాలి, ఆ దేవుడు నన్ను కాపాడి మళ్ళీ సేవలు
రెండు సార్లు కరోనా వచ్చిందట. రెండు సార్లు కరోనా వచ్చినా కూడా ఆలేరు ప్రజలకు సేవ చేయాలని దేవుడు బతికిచ్చిండట. కాదు, కబ్జాలు చేసుకోమని బతికిచ్చినట్టే ఉంది దేవుడు. ఆలేరు ఆలేరులో భూములు కబ్జాలు చేసుకో, ఈ కబ్జాలను కాపాడుకోవడం కోసమే చైర్మన్ అనేటువంటిది జనాలకు తెలుసు.
అందించే విధంగా నన్ను దేవుడు కాపాడిండు. రెండు సార్లు కూడా మరి కరోనా వచ్చిన కరోనా వచ్చినప్పుడు క్వారంటైన్లో ఉండి మరి ఆ దేవుని దయ వల్ల, లక్ష్మణ దేవుని దయ వల్ల మళ్ళీ ఆలేరు సేవకు అవసరం ఉన్నాయని చెప్పేసి ఆ దేవుడు
మస్తు అవసరం ఉంది ఆలేరు సేవకు, మస్తు అవసరం ఉంది ఆయనది.
ఒక్కటే అయ్యన్న గారు, ఇప్పటికైనా నేను ఏమనట్లేను, మీ మీద
ఏమనంటే మళ్ళీ బతకం ఏమనట్లేదు, మళ్ళీ అనేటి అన్న అన్నాడు, అవు ఏమనట్లేదు మళ్ళా.
వదిలిపెడుతున్నా. నేను ప్రజలకు సేవ చేయలేదు, నేనేం పని చేయలేదు, మళ్ళీ వచ్చినా అంటున్నావు, మళ్ళీ వస్తాను అంటున్నావు. నేను నా పుష్ప శంకర్ అంటే మీకు ఎందుకు అంత భయం? నీకు భయం అక్కర్లేదు,
భయం అక్కర్లేదు, నువ్వు ఎమ్మెల్యే కొనసాగు అన్నట్టు చెప్తుండు. మరి రేవంత్ రెడ్డి లెక్క ఫీల్ అవుతుండా, కేసీఆర్ లెక్క ఫీల్ అవుతుండా, కేటీఆర్ ఏం వస్పరి శంకరే అంటే భయపడుతున్నావు, ఏం భయం అక్కర్లేదు, ఇక బతుకుపో బిడ్డ అన్నట్టు చెప్తున్నాడు. ఇక
నేను నీ వల్ల నేను ఊరుకుంటా, నీ వల్ల నేను ఊరుకుంటా,
నీ వల్లనే ఊకుంటా. చూడండి లాజిక్. ఆయన పోటీ చేసినా గెలవడు, పన్నెండు వార్డులల్లా ఏడ పోటీ చేసినా గెలవడు. ఇప్పుడు ఎమ్మెల్యే మీద నెట్టియడానికి నువ్వు అన్నావు కాబట్టి ఊకుంటున్నా, నీ వల్లనే ఊకుంటున్నా అని ముచ్చట చెప్తుండు. ఆయన ఆయన పోటీ చేస్తే ఇప్పుడు డిపాజిట్ కూడా వచ్చే పొజిషన్ లేదు ఏడా కూడా, ఆలేరు పట్టణంలో కౌన్సిలర్గా పోటీ చేస్తే.
భయం అక్కర్లేదు. ఊకే నైట్ అండ్ డే ఎప్పుడు శంకరయ్య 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 అని మరి గుండెపోటు ఇట్లా రాగాల?
అబ్బో శంకరయ్య ఎన్నుకున్న వాళ్ళు నవ్వుతారు ఆయన మాట్లాడే మాటలకు. పాపం ఇలా కూర్చున్న వాళ్ళంతా ఏం మాట్లాడుతుండో అర్థం కాని పరిస్థితిలో కూడా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు నాయకులు అందరు కూర్చున్న వాళ్ళంతా మంచి వాళ్ళే, పక్క పంటి ఈయన ఇట్లా మాట్లాడుతునేందని నవ్వుకుంటున్నారు. శంకరయ్య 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 అని గుండెపోటు రాగన్నట్టు ఎమ్మెల్యేలకు. ఈ కాంగ్రెస్లో రాణిస్తలేని గుండెపోటు ఈయనకు రాగాల, పోటీ చేయనిస్తలేనని ఈయనకు గుండెపోటు రాగాల.
జాగ్రత్త, ఇవంతా నువ్వు రందే పెట్టుకోకు, నేను ఊరుకుంటా, నువ్వు ఎవరు గెలిపిస్తావు
నేను ఊకుంటా, నేను నిలబడితే నువ్వేం చేస్తావు నాకు తెలుసు, ఓడగొడతావు కాబట్టి నేను నిలబడా, ఇదన్నట్టు ముచ్చట.
పన్నెండు పన్నెండు సీట్లు ఆలేరులో గెలవడానికి అందరూ మన నిప్పు కంకలై బయలుదేరారు.
పన్నెండుకు పన్నెండు పక్కకు పెట్టు, సరే పన్నెండు నేను బీఆర్ఎస్ వాళ్ళు అందరూ అనట్లే, బీఆర్ఎస్ పార్టీలో మంచి వాళ్ళు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళతోటి ఇట్లాంటి వాళ్ళు చెడోళ్ళు కూడా ఉన్నారు. పన్నెండుకు పన్నెండు గెలుస్తుందా గెలవదా మనం చెప్పలేము, అది ప్రజలు నిర్ణయించేది అది. కానీ వస్పరి శంకరయ్యను చైర్మన్గా తీసుకొచ్చి లేదా వస్పరి శంకరయ్యను పోటీ చేయిస్తే పక్కోళ్ళ మీద ప్రభావం పడి వాళ్ళు కూడా ఓడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వస్పరి శంకరయ్య లేకుండా పోటీ చేస్తే ఏమన్నా ఉపయోగం బీఆర్ఎస్ పార్టీకి. వస్పరి శంకరయ్యను పెట్టుకొని పోటీ చేస్తే పన్నెండుకు పన్నెండు మరి ఏమైతే చూడాలి.
బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే తక్కువ కాదు. బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ బొందబెట్టడానికి బయలుదేరుతా ఉన్నారు. పన్నెండు పన్నెండు మంది
బీఆర్ఎస్ కార్యకర్తలు తక్కువ లేం కాదు. ఈయన ఫోన్ ఈయన ఫోన్ చేస్తున్నాడు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాకు చెప్పిర్రు నిన్న మొన్న, ఫోన్ చేస్తే కూడా ఎత్తుతలేడట. ఇప్పుడు ఆయన పని కోసం అందరికి ఫోన్ చేసి పక్కకు కూర్చోబెట్టుకోండు. బీఆర్ఎస్ నాయకులే ఫోన్ చేస్తే కూడా ఎత్తలేడట. ఒకవేళ అంత సీరియస్గా ఫోన్ చేసి మళ్ళీ చేస్తా పని మీద ఉన్నా అంటుండట.
మంది వస్పరి శంకరయ్య ఒక్కడే కాదు, అందరూ కూడా కాంగ్రెస్ బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒకటి, మీరు మీరు అనుకుంటున్నారు వాళ్ళ మీద బురద తల్లితే నా మీద మంచిగుంటుంది, సూర్యుని మీద మీరు మా మీద బురద ఏదైతే ఉన్నదో సూర్యుని మీద ఉమ్మేసినట్టే.
అమ్మో, ఈయన మీద బురద నాకు నవ్వే వస్తుంది. నాకు ఈయన మాట్లాడుతుంటే నవ్వే వస్తుంది. పక్కన వాళ్ళు నవ్వు ఎట్లా ఆపుకుంటారో అర్థమవుతలేదు. ఆయన మీద బురద వెళ్తే సూర్యుని మీద ఉమ్మేసినట్టు అన్నట్టు. అంత మంచోడు ఆయన. చాలా ప్రజా జీవితం, ఎన్టీఆర్, సుందరయ్య ఇట్లాంటి ప్రజా జీవితం గడిపినటువంటి నేతలతో ఆయన పోల్చుకుంటున్నాడు.
సూర్యుని మీద ఉమ్మేస్తే మన మీద పడుతున్న సంగతి మీరు మర్చిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడే విధానం మార్చుకోవాలి. మీరు ఎమ్మెల్యేలు కూడా మర్చిపోతున్నారని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా
ఎమ్మెల్యే ఎప్పుడు ఎమ్మెల్యేకలే ఫీల్ కాలే. అందరు సార్ అని ఏమన్నారు, ఆయనడు ఎమ్మెల్యే గారు అని కూడా అన్నా అంటే తమ్ముడు అంటాడు ఆయన. ఎమ్మెల్యే లెక్క ఎప్పుడు ఫీల్ కాలే ఆయన.
చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. మీరు మాట్లాడే విధానం మార్చుకోండి. అనవసరంగా అనవసరమైన
మరి ఎమ్మెల్యే ఎప్పుడు ఏడ మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, స్క్రిప్ట్ రాసి అట్లే మాట్లాడతారు. మరి మీరు చెప్పినట్టే మాట్లాడతారు. మరి
మాటలన్నీ నీకంటే చిన్నోళ్ళ మీద బురదల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇరవై కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయని చెప్పేసి పదిసార్లు మీ దగ్గర తిరిగితే చూపిన పేరు మారలే. ఒక ఎమ్మెల్యే అయి ఉండి కూడా మా పాలకవర్గం కూడా తీసుకొని వస్తే నేను మా పాలకవర్గం కొత్త పాలకవర్గం వచ్చినాక చేస్తాను ఎమ్మెల్యే మీరు ఒక్కరే ఉన్నారు, మీరు ఒక్కరే ఇక్కడ మాకు కనిపించిన ఇన్ని రోజుల నుంచి నా రాజకీయ
అంటే ఇరవై కోట్లు వచ్చినాయి, ఇరవై కోట్లు వచ్చినాయి, ఎమ్మెల్యే కావాలని ఆపుతున్నాడు. ఆ పనులు చేపిస్తే నా పేరు శిలాఫలకం మీద వస్తుందేమో అని భయపడి ఆపుతున్నాడు. ఆయన పదవి కాలం అయిపోయే మూడు నాలుగు నెలలు అవుతుంది. పదవి కాలం అయిపోయిన వాళ్ళ పేరు శిలాఫలకం మీద ఎట్లా వస్తుంది? దానికోసం ఎమ్మెల్యే ఆపాల్సినటువంటి అవసరం ఏముంది?
ఒక్క నేను ఒక్కనే చూసిన.
అభివృద్ధికి నిధులు మంజూరు అయి ఉంటే ఎవరైనా తొందరగా వేస్తే మా పేరు వస్తుందని మురుస్తారు. అది కాదు, ఇప్పుడు అవి మూలుగుతుంటే కూడా నువ్వు పని చేయలేవు. ఎందుకు పని చేయించలేవు? పుష్ప శంకర్ పేరు వస్తుంది.
పేరు మస్తుంది నీకు, నీ పేరు వస్తుందని.
ఎందుకు పని చేయిస్తలేవు? పుష్ప శంకర్ పేరు పేరు వస్తుంది స్టోర్ మీద. ఎందుకు పని చేస్తలేవు? వాళ్ళ ప్రభుత్వంలో మంజూరైన వాళ్ళ పేరు చెప్పుకుంటారని. ఇప్పుడు ఎప్పుడైనా ఇరవై కోట్ల రూపాయలు మా ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన అట్లాగానే ఉన్నాయి. అవిట్లను నీ దమ్ముంటే ఖర్చు పెట్టు. నీ పదిహేను కోట్లు మంజూరైన సంగతి దేవుడు నువ్వు చెప్పు. ఎమ్మెల్యే గారు మరి
ఇంకోటి ఉంది,
అన్నా, మీరు
ఇప్పటిదాకా మాట్లాడేంత మాట్లాడి అన్నా మళ్ళీ ఏమైనా చేయగల నన్ను, నా భూములు ఏమన్నా ఎంక్వైరీ చేయగల అన్నా అంటుండు మళ్ళీ.
నా మీద బురదల్లే ప్రయత్నం చేసారు.
ప్లీజ్ నా మీద బురద చల్లే ప్రయత్నం చేసిర్రు, అట్లానే చేయకుర్రి, నన్ను ఏం చేయకుర్రి.
దాంతోపాటు అంత పెద్ద సభలో మీ మంత్రి ముందట మరి మాజీ చైర్మన్ ప్రస్తావన చేసి నన్ను హైలైట్ చేసిన
హైలైట్ చేయలే, తిట్టిర్రు,
అన్న మీరు.
హైలైట్ చేసిరని ఈయన అనుకుంటుండు, మంత్రి ముందర ఇజ్జత్ తీసిర్రు అనేది అర్థమవుతలేదు. అంటే ఇజ్జత్ తీసిర్రా హైలైట్ చేసిర్రా అర్థం కాని పరిస్థితులలో ఆయన ఉన్నాడు. ఇగో ఇది పరిస్థితి. జనాలు ఆలేరు ప్రజలు ఒక్కసారి మళ్ళా ఈయన ఏమైనా పోటీ చేసిన పన్నెండు వార్లల్లో పన్నెండు ఏమైనా పోటీ చేస్తే జర ఒక కంట కనిపెట్టుర్రి. ఆ వాడు వాడు రియల్ ఎస్టేట్ చేసి ఆ వార్డును మొత్తం వెంచర్ చేసి అమ్మగాల.